గణనాథుడు కొలువుదీరనున్న వేళ ఊరు వాడ సందడి నెలకొంది. Vinayaka Chavithi సందర్భంగా srikakulam జిల్లా వ్యాప్తంగా ప్రతి గ్రామాల్లో, పట్టణాల్లో గణపతి మండపాలు ముస్తాబయ్యాయి. ఎక్కడ చూసినా యువకులు పోటాపోటీగా మండపాలను అలంకరించారు. తమ విఘ్నాలు తొలగించాలని కోరుతూ వినాయకుడి పూజలకు నిర్వాహకులు సిద్ధమయ్యారు. ఇక గణపతి ఉత్సవాలకు సంబంధించి మరిన్ని వివరాలు మా కరెస్పాండెంట్ రాంబాబు అందిస్తారు.
విజయాలను చేకూర్చినటువంటి శ్రీ విజయ గణపతి మహోత్సవ సందర్భంగా ఏదైతే ఇక్కడ ఉన్నటువంటి విజయ గణపతి ఆలయంలో గణేష నవరాత్రులు అయితే ప్రారంభమయ్యాయి. ఈ సందర్భంగా గణేష నవరాత్రుల్లో భాగంగా అత్యధిక మంది భక్తులు అయితే మాత్రం ఈ ఆలయం దర్శించుకునే పరిస్థితి కనిపిస్తుంది. ఈ సందర్భంగా ఈ ఆలయంలో జరుగుతున్నటువంటి విశేష సేవలకు సంబంధించి మా ఆలయ అర్చకులు మనతో ఉన్నారు, అడిగి తెలుసుకున్నారు. సార్ చెప్పండి, ఈ గణపతి నవరాత్రుల మహోత్సవంగా ఈ 9 రోజులు జరుగుతున్నటువంటి సేవల్లో భాగంగా ప్రత్యేకించి అయితే మాత్రం srikakulam జిల్లాలో విజయ గణపతి ఆలయం అయితే మాత్రం పేరు ప్రఖ్యాతులతో ఉన్నటువంటి ఆలయము. ఈ ఆలయంలో అధిక సంఖ్యలో భక్తులు అయితే దర్శించుకున్న పరిస్థితి అయితే ఉంటుంది. నిత్యం అంటే 365 రోజులు కూడా ఈ ఆలయంలో నిత్య పూజలు అయితే మాత్రం స్వామివారికి అందుతున్న నేపథ్యంలో నవరాత్రి సందర్భంగా జరుగుతున్నటువంటి ప్రత్యేక సేవల గురించి ఒకసారి చెప్పండి.
శ్రీ విజయ గణపతి నమః. srikakulam జిల్లాలో గణపతి క్షేత్రం అంటే స్థానిక day and night junction income tax దగ్గర ఉండేటువంటి విజయ గణపతి ఆలయం అందరికీ గుర్తొస్తుంది. ఈ ఆలయం పూజా కార్యక్రమాలన్నీ కూడా శాస్త్రబద్ధంగా జరుగుతాయి. అయితే Vinayaka Chavithi సందర్భంగా పర్యావరణం కాపాడాలని సదుద్దేశంతో ఒక రోజు ముందుగా ఉచితంగా మట్టి వినాయక విగ్రహాలు పంపిణీ జరిగింది. అదేవిధంగా Vinayaka Chavithi రోజు చూసినట్టయితే తెల్లవారి స్వామివారికి 5 గంటలకి సుప్రభాత సేవ చేస్తే 5:15కి స్వామివారికి మహానైవేద్యం, మహాలడ్డు 16 కేజీల లడ్డూని స్వామివారికి నివేదన చేయడం జరిగింది. అలాగే 5:30 నుంచి కూడా స్వామివారికి అష్టోశతనామార్చనలు, నిత్య పూజా కార్యక్రమాలు నిర్వహించుకున్నాం. ఆ తర్వాత సర్వదర్శనంగా భక్తులు వదలడం జరిగింది. ఇకపోతే ఈరోజు జరిగేటువంటి ఆర్జిత సేవా కార్యక్రమాలను కూడా రద్దు చేసి భక్తులకు ఇబ్బంది కలగకుండా దర్శనానికి ఏర్పాట్లు చేశారు. ఇకపోతే 9 రోజులు కూడా స్వామివారికి ఉదయం ఉత్సవమూర్తి రజత వినాయక ఉత్సవమూర్తికి పంచామృతాభిషేకం, ప్రత్యేకంగా తయారు చేసిన వెండి తమలపాకులు 1008తో స్వామివారికి సహస్రనామార్చన, సాయంకాలం గణపతి హోమం జరుగుతుంది. అలాగే ప్రత్యేకంగా మంగళవారం నాడు స్వామికి పాలాభిషేకము, అలాగే 13వ తేదీ శుక్రవారం స్వామివారికి 108 మంది దంపతులతోటి అష్టోత్తర కలశాభిషేకం, అలాగే 15వ తేదీ ఆదివారం నాడు స్వామివారికి పుష్పాభిషేకం, 16వ తేదీ స్వామివారి యొక్క ఈ మాలాధారణ వేసిన వాళ్ళందరి చేత కూడా గణపతి హోమం చేసి ఆ రోజు సాయంకాలం నాగావళి నదిలో పల్లకీ సేవతో నిమజ్జనోత్సవ కార్యక్రమాలు కూడా జరుగుతాయి.
అదే ఈ ఆలయంలో ఏదైతే గణపతి నవరాత్రుల సందర్భంగా 9 రోజులు కూడా మా నిష్ట నియమాలతో మాలధారణ చేసి కూడా ఇక్కడైతే భక్తులు అయితే మాత్రం సేవా కార్యక్రమాలు పాల్గొంటారు. ఈ క్రమంలో ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది భక్తులు ఉన్నారు, వాళ్ళని కూడా అడిగి తెలుసు. చెప్పండి, గణేష నవరాత్రుల సందర్భంగా ఏదైతే ఈ 9 రోజులు నిష్ట నియమాలతో మాలాధారణ చేసి పూజలు నిర్వహిస్తుంటారు, దీనిపైన మీ అభిప్రాయం చెప్పండి.
ఇది మూడోసారి మాలాధారణ చేయడం అండి. ఇక్కడికి వచ్చిన తర్వాత మనం ఏమనుకుంటే అవి అవుతాయి. అది.
మూడోసారి మాలాధారణ చేశాను నేను ఇక్కడ ఈ స్వామివారి దగ్గర. ఇక్కడే మాలాధారణ 9 రోజులు 9 నవరాత్రులు.
ఈ 9 రోజులు మీరు చేస్తున్న కార్యక్రమాలు ఎలా ఉంటాయి? ఏ ఏ కార్యక్రమాలు చేస్తుంటారు?
ఇక్కడే స్వామివారి దగ్గర సేవ దగ్గర ఉంటాం, ఇక్కడే ఉంటాం. అది.
ఇది అంటే srikakulam జిల్లాలో అయితే మాత్రం అంగరంగ వైభవంగా గణేష నవరాత్రి ఉత్సవాలు అయితే ప్రారంభమవుతున్నాయి. ఊరువాడ అదేవిధంగా గ్రామాల్లో, పట్టణాల్లో కూడా వినాయక నవరాత్రుల్లో భాగంగా వినాయక మండపాలను అయితే మాత్రం ఏర్పాటు చేసి అంగరంగ ఇది ఇక్కడ ఉన్నటువంటి తాజా పరిస్థితి. కెమెరా మన గుణశేఖర్తో రాంబాబు, srikakulam.